అభివృద్ధిలో దూసుకుపోతున్న బోడుప్పల్ ఐదవ డివిజన్ ఇరవై ఎనిమిది లక్షల నిధులతో బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మేయర్ అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ డివిజన్ ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పారు కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డి. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఐదవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డి ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గౌరవ మేయర్ శ్రీ తోటకూర అజయ్ యాదవ్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారు, బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి గారు, కార్పొరేటర్ బూకా సుమన్ గారు, కాంగ్రెస్ బోడుప్పల్ పార్టీ ప్రధాన కార్యదర్శి విశ్వం గుప్తా గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డి మాట్లాడుతూ ఐదవ డివిజన్ ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా నిరంతరం కృషి చేస్తున్నామని, ఫిష్ బిల్డింగ్ చౌరస్తా నుండి ఎన్ఐసి కాలనీ చౌరస్తా వరకు సుమారు ఇరవై ఎనిమిది లక్షల నిధులతో నూతన బీటీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తామని, త్వరగా పనులు ప్రారంభించి పూర్తి చేస్తామని, అదేవిధంగా డివిజన్లో అన్ని కాలనీలలో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు పూర్తి చేస్తామని, మిగిలిన పనులు కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని ఐదవ డివిజన్ అభివృద్ధికి సహకరించిన మేయర్ అజయ్ యాదవ్ గారికి, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ గారికి, పాలకవర్గ సభ్యులకు డీవీ కృతజ్ఞతల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, సింగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సింగిరెడ్డి అంజిరెడ్డి, సింగిరెడ్డి రాజురెడ్డి, యాదిరెడ్డి, పబ్బు సత్యనారాయణ, మాధవరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, జంగారెడ్డి డివిజన్ నాయకులు, ఐఐసిటి కాలనీ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు, పూర్ణిమ శైలజ మరియు కార్యదర్శులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్ఐ చౌరస్తా వరకు. అదేవిధంగా ఇంకొకటి శివాలయం దగ్గర ఒక రోడ్డు పాడైంది, అది కూడా చేస్తున్నాము. ఇంకా నాలుగైదు రోడ్లు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. మన డివిజన్ ఇప్పటి వరకు అన్ని ఎక్కడ కూడా బీసీ రోడ్ పెండింగ్ లేదు, అన్ని కంప్లీట్ అయినాయి. కొన్ని ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి, అది కూడా ఈ వీక్లో వేపిస్తాము. సో ఈ ఇరవై ఏడుతోని మా పదవీ కాలం కూడా ముగుస్తుంది. ఇంకేమైనా పనులున్నా కూడా పదవి పోయినా సరే కానీ మీకు అందుబాటులో ఉంటాం, ఏ పనైనా చేసి పెడతాం. ఇంకా ఏవి రోడ్లు పెండింగ్ ఉన్నా, వేరే ఏ సమస్యలు ఉన్నా చేస్తాము. సో ఇక్కడికి విచ్చేసిన మరొకసారి ప్రతి ఒక్కరికి, అమ్మలు అక్కలు అందరికీ దీనికి పిలవంగానే వచ్చి ఈ ప్రోగ్రామ్ దిగ్విజయం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ఐఎస్సి కాలనీ ప్రెసిడెంట్ నరేంద్ర అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.